ఇంకా ఈ ఐదేళ్ల పరిపాలన ఎలా అనిపించింది?
ఏం డెవలప్మెంట్ లేదు.
మీరు ఏం చదువుకున్నారు?
నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
ఏమన్నా ఉద్యోగాలు ఉన్నాయి ఇక్కడ ఆంధ్రాలో?
ఉద్యోగాలు ఏం లేవు. రోడ్లు మొత్తం గుంతలమయం, కొట్టుకోటాలు, చంపుకోటాలు, కక్షలు, ఇంక ఇవే, ఇంకా ఏం లేవు.
ఏమున్నాయి? ఇ- ఇవే అభివృద్ధి అంటారా?
ఇక్కడైతే ఇదే డెవలప్మెంట్, జగన్ పాలన అయితే ఇదే డెవలప్మెంట్ అనుకుంటా.
మరి మరి చాలా మందికి పథకాలు ఇస్తున్నాం అని చెప్తున్నాడు కదా, వీటి వల్ల ఉపయోగం ఉంటది అంటారా? మీలాంటి వాళ్ళకి ముఖ్యంగా ఉద్యోగ ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళు.
ఉద్యోగాలు అయితే ఏం లేవు.
ఓకే. ఎలా ఉందన్న ఈసారి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఇంకంతే. ఖచ్చితంగా చంద్రబాబు గారే వస్తారు, దాంట్లో నో డౌట్.
ఓకే. పవన్ కళ్యాణ్ గారు కూడా కలిశారు కదా, ఇద్దరు కలవడం వల్ల మంచిదేనా?
మంచిదే.
ఇద్దరు కలిసి వస్తారంటారా?
ఓటు ఓట్ బ్యాంక్ చీలిపోకుండా ఖచ్చితంగా గెలుస్తారు.
ఓకే, మళ్ళీ వస్తారంటారా?
ఆ, ఖచ్చితంగా వస్తారు. అది.
ఎలా ఉంది ఈసారి చిలకలూరుపేటలో ఎవరికి ఉంటది?
మాట్లాడారు మాటలు ఏమైంది?
పుల్లారావు గారే, పత్తిపాటి పుల్లారావు గారు.
ఎదురేది అబ్బా
ఇక ఆయన తిరుగులేదు, పూర్తి మెజార్టీతో ఆయనే గెలుపొందేది.
ఫుల్ మెజార్టీ
ఆ ఏం ఏం చేసింది రజనీ చేసింది ఏముంది అక్కడ మాకు?
ఏం చేయలేదా మరి?
కనీసం మూడు శిలాఫలకాలు వేసుకుంది మా ఊరు మైదోలు మాది. మూడు శిలాఫలకాలు వేసింది, ఒక రోడ్డు సిమెంట్ రోడ్డు వేయలేదు. అవన్నీ అంత ముందు వేసింది పుల్లారావు గారు టైంలో వేసింది. మర్చిపోయి కూడా ఒక రోడ్డు కానీ ఒక డ్రైనేజీ గట్టి కానీ ఏమీ లేదు. అలాంటప్పుడు ఆమెకు ఏం వేస్తారు, ఏం గెలుచుద్దాం? ఆమె తీసుకొచ్చి గుంటూరులో వేసారు కదా, గుంటూరులో. అందుకనే ఆమె దగ్గర సాచి జరిగింది మొన్న. ఆ వాళ్ళోళ్లే వాళ్ళోళ్లే అక్కడ ఆలు ఇది పాలగొట్టించారు.
పగలగొట్టేశారు.
ఆమె మరి ఎట తిరుగుతో మరి ఇంకా ఆమె మహాతల్లి. అక్కడ చూద్దామంటేనేమో ఆడ మురిపూడి దగ్గర అంతా బంజరు భూ అంతా ఆపుకొని చేయాల్సిన పని చేసింది.
ఓకే.
ఇంకా ఆమెకు మా నియోజకవర్గంలో ఆమె గెలవడం అనేది జరిగే పని కాదు. నాకు తెలిసిన ఒకటి చెప్తున్నా, టికెట్ ఇచ్చినా ఈకపోయినా ఆ మా నియోజకవర్గంలో గెలవడం కష్టం.
లేదు, టికెట్ లేదు టికెట్ లేదు.
అవును, సీఎం ఎవరు అవుతారు అనుకున్నా ఈసారి?
సీఎం చంద్రబాబు.
ఈటుకు చంద్రబాబు నాయుడే ఏదేమైనా సరే, తల్ల కిందులైనా సరే చంద్రబాబు సీఎం అవుతాడు.
మ- మళ్ళీ ఇంకోసారి జగన్ వస్తే పరిస్థితి ఏంటి?
జగన్ వచ్చే పరిస్థితి ఏంటంటే మొత్తం చేసుకున్న పెళ్ళాన్ని కూడా తాకట్టు పెట్టుకోవడమే, అంతవరకు గ్యారంటీ.
జనం అడగ వెళ్ళాం తిరిగి అడక దిగినా బెటర్, అడక దిగినా బెటర్.
చేసుకున్న భార్యను కూడా తాకట్టు పెడతాడు వాడు, అనుమానం లేదు అతను. ఆ
దేశం పెట్టుకోవడమే ఇక
దేశం వదిలిపెట్టారు పెట్ట ఆయన చెబితేనే భార్య కాడికి కూడా పోయేది ఈ తడవగానికి వెళితే కంపల్సరిగా.
అంతే.
ఈ పవన్ కళ్యాణ్ కలవడం మంచిదేనా?
మన మాట ఏందో ఆయన చెబితే పోవాల్సిందే అక్కడికి.
అది అక్కడ
ఆ, పవన్ కళ్యాణ్ కలవడం మంచిదేనా? ఇలా కలిసి వెళ్తున్నారు కదా.
ఆయన కలవటం కూడా మంచిదే అతను, ఎందుకంటే మొన్న ఈయన చేసిన పనికి ఎనికిడితే ఉండి పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని ఎంతో కొంత ఆయన చేతైన వాటికి సహకరించాడు కాబట్టి అతను కలుపుకొని పోవటం ఎంతకైనా మంచిది.
మంచి బెనిఫిట్ అవుతుంది
సరే.
రాష్ట్రం అభివృద్ధి పడవ నడవాలంటే
ఆ ఇప్పుడు గెలవటం వాడటం అనేది సహజంగా జరిగాయి. అతను చేయూత ఇచ్చాడు కాబట్టి అతను వదిలిపెట్టడం అసలు ధర్మం కాదు. అందుకనే చంద్రబాబు గారు కూడా అతను లేనిది నేను లేనట్టుగా మాట్లాడుతున్నాడు, అది కరెక్ట్.
మాట్లాడతాం. టికెట్లు ఇచ్చాడు, ఎంపీ
ఆ అనుమానమే లేదు, డౌట్ పడాల్సిన పని లేదు. ఎన్నన్నా ఈయన రెండు సీట్లకైనా ఆయన పాల్పడ్డాడు, ఈయన కూడా ఆయన అడిగితే ఇవ్వాలని ఉన్నాడు. కాబట్టి అతను ఏది చేసినా కూడా మేలు జరగ మేలు జరగనట్టే. చంద్రబాబు గారు ఆయనకి ఎంతనా చేయని ఆయన చేయూతగా అందించినోడు ఆ మూమెంట్ లో పవన్ కళ్యాణ్ గారు.
రైట్. అదేనా, ఎక్కడి నుంచి వచ్చారు?
కంచికచర్ల నందిగామ నియోజకవర్గం.
కంచిచర్ల. ఏంటి ఈసారి ఎలా ఉంది? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా,
ఎట్లా ఉంది? బాగుంది, బాగానే ఉంది.
బాగుందా? ఎవరు ఎవరు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
ఏ మనం ఏం చెబుతామండి? ఎవరు నేను ఎవరికన్నా నేను స్టేట్ సెక్రటరీ నాయ బ్రాహ్మణ సంఘానికి నాయ బ్రాహ్మణ సంఘానికి అసెంబ్లీలో మాజీ సర్పంచ్ని, కంచికచర్ల మండలం రమణ గారు ఉమా గారి టైంలో చేసి ఇప్పుడు పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నాయి అనుకో.
మీరు ఎవరికి వేస్తున్నారు? ఆ, ఆ, ఆ. ఉమ్. ఆ, ఆ.
ఏది కావాలంటే అది మనం చెప్పేది ఏంటి?
ఎలా ఉంది జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
ఎవరిని ఎవరి పరిపాలన బాగానే ఉందిలేండి, ఎవరి పరిపాలన బాగానే ఉంది ఇప్పుడు.
ఆ,
ఆ మనం ఎందుకు అనాలా?
జనాన్ని నడిపించడమే,
ఆ.
ఆ?
ఏముంది ఆయనకి?
రైట్ రైట్, ఆయన దగ్గర తీసుకుందాం.
ఆ.
అదే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోల్డ్రిపాడు.
ఆ, ఏంటి ఎలా ఉంది ఈ ఐదేళ్ళ పరిపాలన ఎలా అనిపించింది?
అబ్బాబ్బా తలనొప్పి ఎందుకో చెప్పలేము.
ఆ, ఆ,
ఆ మంచి లేవు, ఆ తాగడానికి నీళ్ళు లేవు, పోసుకోవటానికి లేవు.
ఆ.
ఆ చాలా ఇబ్బందికరం.
అంతేనా?
ఆ
ఏం మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మరి?
మాకు ఈయన చంద్రబాబు గారు రావాలి.
చంద్రబాబు గారు రావాలి.
ఆ ఆయన వస్తేనే, లేకపోతే అన్ని ఎలాడుతున్నాం.
ఆ, ఆ,
ఇప్పుడు మూడు నెలలు బట్టి అసలు నీళ్ళు లేవండి, కొనుక్కుంటున్నాం.
ఆ, ఆ, ఆ. తాగడానికి కూడా.
తాగటానికి లేవు, అవి కొనుక్కోవటమే.
ఆ.
అసలు చెరువుల్లో లేవు నీళ్లు. కొత్తగా కొత్తగా బోరింగ్లు, డబ్బులు ఉండేవాళ్ళు బోరింగ్లు వేసుకుంటున్నారు కొత్త.
ఈ మంచినీళ్ళు ఏడున్నాయి?
వీళ్ళిద్దరు కలిసి వస్తున్నారు కదా, మరి ఈసారి గె- గెలుస్తారంటారా జనసేనను టీడీపీ?
అనుమానం లేదు, గెలుస్తారు, అనుమానం లేదు, గెలుస్తారు.
గెలుస్తారా? ఓకే రైట్. మీరు ఎక్కడి నుంచి అన్న?
మాది ఎడ్లపాడే.
ఓకే, ఏంటి ఈసారి ఎలా ఉంటుంది ఎలక్షన్ అక్కడ?
ఎలక్షన్ ఎడ్లపాడు మండలం టీడీపీ అండి. ఆడ మొన్న పంచాయతీలు కూడా కొన్ని దౌర్జన్యం చేసి గెలిపించుకుంది రజనీ ఆడ ఎడ్లపాడు మండలం నెట్టిబారి దగ్గర కొన్ని గెలిపించుకో అయినా ఫుల్గా మెజార్టీ పంచాయతీలు కొట్టినాయి ఆడ మొన్న.
టీడీపీ.
ఇప్పుడు ఫుల్ మెజార్టీ నాదెండ్ల మండలం, ఎడ్లపాడు మండలం, చిలకలూరిపేట మండలం, మూడు మండలాలు ఫుల్ మెజార్టీ పుల్లారావు గారు దెబ్బ ఏకాగ్రం గెలుతాడు. ఫుల్ మెజార్టీ దగ్గర ముప్పై ఏళ్ళు మెజార్టీ దగ్గర గెలుతాడు.
ఈసారి మరి పార్టీ అధికారంలోకి వస్తుందంటారా? ఇద్దరు కలిశారు కదా.
ఫుల్గా ఉంది, ఫుల్ స్కోప్ లో ఉంది బాగా బాగా.
ఉమ్.
స్కోపులో ఉండేది ఏంటంటే కంపల్సరీగా వచ్చేది ఖాయం.
ఇద్దరు కంపల్సరీ టీడీపీ కన్ఫామ్ దెబ్బ. జనసేన టీడీపీ
టీడీపీ
ఉమ్.
సీఎం చంద్రబాబు అయితేనే రాష్ట్రం అభివృద్ధి పటంలో నడిచిద్ది,
జనసేన
ఆ, ఆ.
లేకపోతే కుంటుపడి ఇప్పటికే కుంటుపడిపోయింది రాష్ట్రం. ఏమీ లేదు, అక్కడ రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది, రాజధాని రాష్ట్రం అయిపోయింది.
ఉమ్.
పోలవరం లేదు, ఏంది ఒక రోడ్లు గుంటలు మయం, ఎటు పోవాలన్నా జల్లాడుతున్నారు జనం.
అవును అవును.
గుంటలు పడి ఏకిలోళ్ళు అల్లాడి రిపేర్లు వచ్చి బళ్ళు అల్లాడి చేస్తున్నారు.
ఉమ్. ఏం మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ జగన్ చూస్తే పరిస్థితి ఎలా?
ఏం చేద్దాం? ఆ జగన్ చూస్తే ఈ దెబ్బ ఏం లేదు అంటున్నాక పైకి స్వర్గమే, స్వర్గం చూడవలసింది ఈ దెబ్బ. స్వర్గం అట్టడితే అట్టడిద్ది, స్వర్గం
రక్తమే.
బాబాయ్, ఆ, ఏం నిజమే అంటారా ఇవన్నీ? వాళ్ళ చెల్లె చెప్తుంది కదా.
ఇప్పుడు ఈ రాష్ట్రంలో
చెల్లిని అమ్మాయిని ఎత్తేసాడు బయటికి.
ఆ.
ఆ వేళ ఏం చెప్పి ప్రమాణం చేసి వచ్చాడు రాష్ట్రానికి?
ఇంక జనాలు ఏం చెప్తాడు?
ఉమ్.
ఆ వేళ ఏం చెప్పాడు అసెంబ్లీలో?
ఉమ్.
రాజధాని గురించి ఏం చెప్పాడు?
ఉమ్.
మాది పెదకాకాని మండలం, నంబూరు గ్రామం, పొన్నూరు నియోజకవర్గం.
ఉమ్.
నరేంద్ర కుమార్ యాభై ఏళ్ళతో మెజార్టీతో గెలుతాడు.
ఉమ్.
ఈయన ఎంపీ, ఆయన పేరేంది మొన్న వచ్చాడు తెలుగుదేశం ఎంపీ పెమ్మసాని, లక్షన్నరతో గెలుతాడని మన యూపీ ఇష్యూ చేసుకున్నాం మేము పోయి.
ఆ. ఆ.
ఎందుకు వచ్చిందంటే జనంలో మార్పు, యౌనాన్ని కొట్టి ఇరగొట్టి లోనేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు నాయుడు ఆయాల ప్రమా అసెంబ్లీలో కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని బయటకు వచ్చాడు.
ఉమ్.
ఎందుకు వచ్చాడు? నువ్వు మీరు చేసే పనులకు వచ్చాడు. నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే వస్తానన్నాడు, గ్యారంటీగా వస్తాడు. ఈ అన్నిటి బదులు జైల్లో పెట్టినాక పవన్ కళ్యాణ్ ఆయన దగ్గరికి వెళ్ళి ఎంత బాధపడి నేను పొత్తున్నాడు అయాల.
ఉమ్. ఉమ్.
ఈ ఈ సమాజం వీళ్ళల్లా ఏం చేశారు? ముద్రగడ పద్మ అమ్మే జోగయ్య ఇరవై సీట్లుకా పాతి సీట్ల పాతి సీట్లు ముప్పై సీట్లు కాదు.
ఉమ్.
మీరందరూ ఏం చేశారు? అయాల
ఉమ్.
పవన్ కళ్యాణ్ అయాల అసెంబ్లీలోకి ఎందుకు పంపించలేకపోయారు?
రెండు వేల పంతొమ్మిది. ఉమ్.
ఎందుకు ఓడిపోయాడు?
ఉమ్.
మీరు అయాల జగన్ కావాలా, ఇవాళ జగనే కావాలా?
ఉమ్. ఉమ్.
తప్పుడు విధానాల్లో కాదు. ఇరవై నాలుగు కాదు, ఇరవై మంది అయినా అసెంబ్లీ పంపిస్తారు జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో పోయినాక ఉండిద్ది. వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు పోతారు, ముప్పై మందో నలభై మందో. పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడో చూడండి, అసెంబ్లీలో పోయినాక ఏం చేస్తాడో చూడండి.
హండ్రెడ్ పర్సెంట్ మామూలుగా ఉండదా పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వస్తే?
తగాదా గురించి అంటలో ఆ ఎలా ఆ ఎలా ఆయన కాంగ్రెస్ పార్టీ ఆయన పైకి నిలకొచ్చాడుగా. తప్పుడు విధానాలతో పాటు పవన్ కళ్యాణ్ కూడా విధానాలతో పోతాడు.